మేడం, డాక్టర్ ఉన్నారా?
డాక్టర్ ఉన్నారు, కూర్చోండి. ఏమైంది మీకు?
నాకు చేతులు బాగా పెయిన్ వస్తున్నాయి నర్సు గారు.
1 to 10 లోపు ఏ లెవెల్లో పెయిన్ ఉంది?
15లో ఉంది. చేతులు 1000 సూదులతో గుచ్చినట్టుంది, ఇంకా సుత్తితో బరాబరా కొట్టినట్టుంది.
చేతులకు ఏమైంది ఒకసారి చూపించండి. మీరు బిర్యానీ తిన్నట్టున్నారు, అంత నొప్పితో బిర్యానీ ఎలా తిన్నారు?
బిర్యానీ తినాలి కదా మేడం.
చేతులకి
ఐపీఎల్లో కోహ్లీ సెంచరీ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. దాంతో టపా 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 క్లాప్స్ కొట్టాను. దానివల్ల చేతులు పగిలిపోయి madam.
Kohli fever with over action సిండ్రోమ్లా ఉంది.
రాజు, ఇది మూడోసారి హాస్పిటల్కి రావడం.
ఏం చేస్తాను డాక్టర్ గారు, ఏదో ఓవర్ యాక్షన్ కోసం బతికేలాగా.
తగలాడు.
డాక్టర్ గారు, ఒకసారి కొంచెం డౌట్ ఉంది, వస్తారా ప్లీజ్?
ఏంటి?
మీరు ట్రీట్మెంట్ చేస్తారా, ట్రీట్మెంట్తో పాటు కరెంట్ వేపిస్తారా?
నీకు నీ చేతుల కన్నా నీ ఓవర్ యాక్షన్కి వేయాలి మెడిసిన్.
ఈ దేనికో దానికి ఇవ్వండి డాక్టర్ గారు.